ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. సర్కారీ ఉద్యోగుల జంగ్ సైరన్ అంటూ సాక్షి దినపత్రిక రావడం జరిగింది. ప్రభుత్వం తీరును నిరసిస్తూ అక్టోబర్ 12న చలో హైదరాబాద్. ఉద్యోగుల జేఏసీ నిర్ణయం. సెప్టెంబర్లో బస్సు యాత్రలు, 1,00,000 మంది ఉద్యోగుల సమీకరణ, 63 డిమాండ్ల సాధన కోసం ఉద్యమ కార్యాచరణ ఖరారు. వేచి చూశాం, ఓపిక నశించిందన్న జేఏసీ నేతలు. ప్రధాన డిమాండ్లు చూసినట్లయితే పెండింగ్లో ఉన్న 5 డీలను తక్షణమే విడుదల చేయాలి. EHS ఆరోగ్య పథకం నిబంధనలు రూపొందించాలి. కేబినెట్ సమావేశంలో ఆమోదించిన విధంగా నెలకు 700 కోట్ల పెండింగ్ బిల్లులు క్రమం తప్పకుండా చెల్లించాలి. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. ఏకీకృత సర్వీస్ రూల్స్ అమలుకు ఆదేశాలు ఇవ్వాలి. PRC నివేదికను వెంటనే తెప్పించుకొని 51% ఫిట్మెంట్ అమలు చేయాలి. గచ్చిబౌలి స్థలాలను భాగ్యనగర్ టీఎన్జీఓలకు కేటాయించాలి. శాఖల్లో పదోన్నతుల కమిటీలను ఏర్పాటు చేసి ప్రమోషన్లు ఇవ్వాలి అంటూ వీరి యొక్క ప్రధాన డిమాండ్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. సో ఇప్పటి వరకు ఉద్యోగులు కానీ పెన్షనర్స్ కానీ వేచి చూశారు చాలా. పాపం దగ్గర దగ్గర 20 నెలలు కంప్లీట్ అయిపోయింది. మరి ఉద్యోగులకు ఇస్తానన్నటువంటి వారి హక్కులు వాస్తవానికి అవి ఏదో ఉచితాలు కాదు, ఇంకేదో కాదు, ఉద్యోగుల హక్కులు అవి. వాళ్ళు చేసేటువంటి కష్టానికి వారికి ఇచ్చేటువంటి ప్రతిఫలం అది. అది కూడా ఇవ్వకుండా, ఇంకా చెప్పాలంటే పెన్షనర్స్ దాచుకున్నటువంటి డబ్బులు కూడా ఇవ్వని పరిస్థితి. వాళ్ళొక 30 నుంచి 40 సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత ఆ సర్వీస్లో భాగంగా వాళ్ళు చేసినటువంటి కష్టానికి వాళ్ళు దాచుకున్న డబ్బులు కూడా ఇవ్వని పరిస్థితి. మరి ఇవ్వమని అడిగినప్పుడు 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు అంటూ ఇప్పుడు దాదాపుగా 20 నెలలు, ఇక 2 సంవత్సరాలు కూడా కంప్లీట్ కాబోతోంది. కాబట్టి ఉద్యోగులు అయితే తీవ్ర ఆందోళన ఉన్నారు. PRC లేదు, DA లేవు, EHS లేదు, ఏమీ లేదు. జస్ట్ అట్లా మీటింగ్ పెడుతున్నారు, ఇస్తామంటున్నారు, అది పక్కన పడేస్తున్నారు. సో విసుగు వేజారి ఇక ఉద్యోగులకైతే ఇక్కడ జంగ్ సైరన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది దీనికి సంబంధించినటువంటి వార్త.